ఒక పక్క ఉపద్రవం వచ్చి ఊరు గాలి ఒకటేడుస్తా అంటే ఇల్లు గాలి ఒకటి ఏడ్చారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ పార్టీ అనునాయులు కానీ అక్కడికి వచ్చి ఒక సింగిల్ వాటర్ బాటిల్ కూడా సహాయం చేసిన పాపాన పోలే ఎవరికి. కేవలం ఏం మాట్లాడుతున్నాడు, రాగానే నీళ్ళల్లో దిగి ఐదు సంవత్సరాలు హెలికాప్టర్లో తిరిగిన ముఖ్యమంత్రి నిన్న ఓడిపోయిన తర్వాత ఫస్ట్ టైం ప్యాంటు పట్టుకొని నీళ్ళలో దిగినాడు. ఈ నాలుగు గంటల విషయం చిమ్మడం, అదే రకంగా ఏదో రకంగా చంద్రబాబు గారి ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి బద్నాం చేయాలని చెప్పి మీరు చేసే ప్రక్రియ రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు. ఉపద్రవం వచ్చింది, కష్టకాలంలో మీరు సహకరించండి. ప్రజలకు ఈరోజు భరోసా ఇస్తా నాయకుడుగా ఈరోజు నీళ్లల్లో ప్రొక్లైన్ల మీద, క్రేన్ల మీద, అదే రకంగా బోటు మీద పోతూ నేనున్నానని చెప్పి సైకిల్ చేసి భరోసా, భద్రత రాత్రి రెండు మూడు తెల్లవారుజాము నాలుగు గంటల వరకు ముఖ్యమంత్రి వర్యులు తిరుగుతూ ఉంటే ముఖ్యమంత్రి వారు టాటా చెప్తున్నారు, ఆయన చేతులు చూపిస్తున్నాడు, బోట్లో పోతున్నాడు. అంటే నీళ్లున్నాక బోట్లో కాక ఏం చేయాలి, ఈత కొట్టుకుంటూ పోవాలా? అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు? అంత కష్టాలు పడతా ఉంటే అన్ని ఏర్పాట్లు చేసి ఇటు పాలు కానీ, భోజనాలు కానీ, వసతి కానీ, డ్రోన్ల ద్వారా భోజనాలు కానీ, యంత్రాంగం మొత్తం ఈరోజు నిమగ్నమై మంత్రులు, శాసనసభ్యులు, అధికారులు అందరూ కూడా అక్కడ ఉంటా ఉంటే మీరు ఏం మాట్లాడుతున్నారు? మీ కష్టం వస్తే ఈ రాష్ట్రంలో ప్రకృతితో కూడా ఢీకొని ఈరోజు ఏదైతే విలయతాండం విజయవాడలో ప్రకృతి చేస్తున్న విలయతాండవాన్ని కూడా గాడిలో పెట్టి, గత చరిత్ర తీసుకుంటే మీరు హుద్దు తుఫాన్ల దగ్గర నుంచి అనేక తుఫాన్లని అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా గాడిలో పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. విషయం చల్లుతూ గతంలో వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే సంఘటనలు జరిగితే దాదాపు పదుల సంఖ్యలో ప్రజలు చనిపోతే వచ్చి పలకరించిన దాఖలాలు లేవు. అన్నమయ్య ప్రాజెక్టు గేటు కొట్టకపోతే ఆ గేటు కొట్టకపోయిన తర్వాత కనీసం పోయి ఆ గ్రామాలు మునిగిపోయి ఇబ్బందులు పడితే పలకరించిన దిక్కు లేదు.